జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన నెల్లూరు పర్యటనలో ప్రతిపక్ష నాయకుడిని చూస్తే చంద్రబాబు నాయుడు గారికి భయం వేస్తుంది, బయటికి వస్తే వివిధ ఆంక్షలు పెడుతున్నారు, ప్రభుత్వం విఫలమయ్యింది అని చెప్పి కొన్ని సినిమా డైలాగులు కొట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను ఒక టీడీపీ కార్యకర్తగా. జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలని క్రమం తప్పకుండా నెరవేరుస్తూ వస్తున్నాం. సూపర్ 6 పథకాలతోటి మా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తే, ఇప్పటికే ఆ సూపర్ 6 పథకాలలో తల్లికి వందనం పథకం కావచ్చు, ఉచిత సిలిండర్లు కావచ్చు, తర్వాత రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు నెరవేరుస్తున్నాము. రైతుకు భరోసా కార్యక్రమంని ఆల్రెడీ కంప్లీట్ చేశాము. మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు పథకానికి కూడా త్వరలో ఇవ్వడానికి శ్రీకారం చుడుతున్నాము. అదేవిధంగా యువతకి ఈ 5 సంవత్సరాలలో 20 లక్షల ఉద్యోగాలు లేదా 3000 రూపాయలు నిరుద్యోగ భృతిని ఇవ్వడానికి కూడా మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతిపదికన ఏర్పాటు చేస్తున్నారు. మీలాగా 100 హామీలను ఇచ్చి మా నాయకుడు మీలాగా 100 హామీలను ఇచ్చి 2-3 హామీలను నెరవేర్చి 90 హామీలను తప్పిన నాయకుడు కాదు. ప్రజలు ఈరోజు ఒక భరోసాగా ఉన్నారు. ప్రతి రంగంలో కూడా, ప్రతి రంగంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఈ రాష్ట్రానికి అనే విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. మీరు ఎక్కడ గొడవల్ని మొదలు పెట్టాలి, ఎక్కడ అల్లర్లు సృష్టించాలి, ఎక్కడ డెడ్ బాడీ దొరికితే ఆ డెడ్ బాడీ దగ్గర రాజకీయం చేయాలి అని చెప్పి మీరు చూస్తూ ఉంటే, మీ యొక్క కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయ నాయకుడిని ఆపడానికి మా నాయకుడు చేసే ఆంక్షలు అవి రాష్ట్ర ప్రజల యొక్క రక్షణ కోసమే, రాష్ట్ర ప్రజలు సంతోషాలతో ఉండడం కోసం మాత్రమే సూపర్ 6 పథకాలతోటి ప్రజల్లోకి ముందుకు వెళ్తున్నాము. ఈ పథకాలే రేపొద్దున మాకు మళ్ళీ అత్యధిక బంపర్ మెజార్టీతో గెలిపిస్తాయని చెప్పి భావిస్తా ఉన్నాను. ప్రజలు మీకు 11 సీట్లనిచ్చి ఒక మూలన కూర్చోమని చెప్పి కూర్చోబెడితే అయినా మీరు ఇప్పటికీ ప్రజల్లోకి వచ్చి అల్లర్లు సృష్టించడం మీ నైజంగా మారిపోతూ ఉంది. మీరు ఇలాగే ఉంటే ఈ డబల్ డిజిట్లో ఉన్న మీ సీట్ల సంఖ్య సింగిల్ డిజిట్కి పడిపోతుంది అని చెప్పి ఒక టీడీపీ కార్యకర్తగా మీకు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు మౌలిక సదుపాయాలు, రాష్ట్ర పెట్టుబడులు, రోడ్డు భవనాల మినిస్టర్గా సక్సెస్ఫుల్గా రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా పరిపాలన తీసుకుని వెళ్తున్నారు, పెట్టుబడులు తెస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈరోజు మీరు చూసినట్లయితే రాష్ట్రంలో ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్లు, చక్కగా అందంగా ముస్తాబైన రోడ్లని మనం చూస్తూ ఉన్నాం. మీరు వాస్తవాలంటే మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవాలు తెలుసు. రాష్ట్రంలో మా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఎలా ఉంది, ఆయన తరువాత సెకండ్ ప్లేస్లో మా ప్రియతమ నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చిన మంత్రిత్వ శాఖ పనితీరు ఏ విధంగా ఉంది మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజల్లో మమేకమవుతూ కనీసం ఆ 11 సీట్లని ఒక 20 లేదా 30 సీట్లకైనా పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళండి. అంతేగాని ఈ అల్లర్లు, ఈ అరాచకాలు సృష్టిస్తే అది మీకు మీ భవిష్యత్తుకు మంచిది కాదు అని చెప్పి తెలియపరుచుకుంటున్నాను.